హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మరింత హెల్తీగా ఉండాలని చెప్పి మీకోసం నేను ఒక సింపుల్ రెసిపీ తీసుకొచ్చానండి. అదేంటంటే నిలవ పచ్చడి, మునగాకు మునగాకుతో నిలవ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. Welcome to Valli Vlogss. మునగాకునైతే నేను శుభ్రంగా క్లీన్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకున్నానండి. లాస్ట్లో కొద్దిగా ఆయిల్ పోసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. దీన్ని సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసుకుని ఈలోపు మనము ఆవపిండి, మెంతిపిండి రెడీ చేసుకోవాలండి. రెడీ చేసుకొని ఇంకొక బాండీ పెట్టుకొని దీంట్లో కొద్దిగా టమాటో అండ్ ఇంకా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని మగ్గించుకోవాలి. దీంట్లోకి నేను ఫిఫ్టీ గ్రామ్స్ ఉప్పు, కారము తీసుకున్నాను. అండ్ ఇంకా ధనియాల పొడి కూడా ఫిఫ్టీ గ్రామ్స్ వేసుకున్నాను. అండ్ ఇంకా ఇంకా ఆవు పిండి, మెంతిపిండి కూడా దీంట్లోనే వేసుకోవాలండి. శుభ్రంగా కలుపుకొని ఇంకా లాస్ట్లో ఆకు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, ఆ ఆకును కూడా వేసుకోవాలి. వెల్లుల్లిపాయ కూడా పొట్టు తీసి కొన్ని ఉంచుకోవాలి, ఇంకొన్ని తాలింపులోకి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీన్ని అంతటిని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకుని ఒక మిక్సీ జార్లోకి తీసుకుని ఒక కొద్ది కొద్దిగా గ్రైండ్ చేయండి, ఎక్కువగా పేస్ట్గా చేసుకోవద్దు. తాలింపు కోసం మళ్ళీ ఇంకొక బాండి పెట్టుకొని దీంట్లోకి ఎల్లు ఎండుమిర్చి అండ్ కరివేపాకు మనం కొద్దిగా పక్కన పెట్టుకోమన్నాను కదండి, వెల్లుల్లిపాయలు అవి వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర వేసుకోండి. నేనైతే దీంట్లోకి వేరుశనగ నూనె తీసుకున్నానండి. మీకు ఏ నూనె అయితే ఇష్టమో ఆ నూనె తీసుకోండి. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి ఈ పేస్ట్ని, ఈ పే మొత్తం అంతా దీంట్లోకి యాడ్ చేసుకుని శుభ్రంగా కలుపుకోవాలండి. దీన్ని మనం రోజు వేడి అన్నంలో ఒక ముద్ద తింటే చాలా హెల్దీ అండి. దీన్ని గాజు సీసాలో స్టోర్ చేసుకోండి. ఆయిల్ ఎక్కువ వేసుకుని ఉంచుకుంటే బయట నిలువ ఉంటుంది. లేదు ఆయిల్ తక్కువ తింటారనుకుంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. Please subscribe my channel.